మహబూబాబాద్ పట్టణంలో మరి ముఖ్యంగా ఎక్కువ ప్రభుత్వ భూములు ఉన్నాయి. చాలామంది పేదవాళ్ళు, గిరిజనులు ఆ రోజు సరి అయిన ప్రభుత్వాలు వాళ్లకు ఒక నిర్దిష్టంగా అసైన్ చేయటం కావచ్చు, లేకపోతే వాళ్లకు ఎక్కడుందో హద్దులు ఇవ్వడం, హద్దులను చూపించడం కావచ్చు, పొజిషన్ ఇవ్వడం కావచ్చు, పట్టాలు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ ప్రాపర్గా జరగలేదు. కాబట్టి ప్రభుత్వ భూమి ఉంది, ఇది మేము ఎందుకు స్వాధీనం చేసుకోవద్దనే కొంత ఆశ వాళ్ళలో ఉండింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మెడికల్ కాలేజ్ రావడం అనేది ఇది ఈ ప్రాంత ప్రజల, ఈ ప్రాంత ప్రజాప్రతినిధుల, అధికారుల చిరకాల కళావాంఛ. మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత కూడా 3000 4000 ఎకరాలు ఉంది అనుకునే మహబూబాబాద్ ప్రభుత్వ భూమి 30 ఎకరాలు కూడా మేము ఇవ్వలేకపోయినాం. మళ్ళీ దాని మీద కూడా కోర్టుకు వెళ్ళడం, ఎంతమందికి చెప్పినా కూడా వాళ్ళు ముందుకు రాకుండా, సహకరించకుండా కొంత ఇబ్బందికి గురి చేశారు. నవంబర్ డిసెంబర్లోనే మరి ఒక టీం మెడికల్ కాలేజీకి కావాల్సిన కేంద్ర ప్రభుత్వం ఒక టీంని పంపిస్తుంది. వాళ్ళు వచ్చి సర్టిఫై చేసి ఇక్కడ మెడికల్ కాలేజీ నిర్వహించుకోవడానికి అనువుగా ఉంది అని చెప్పిన తర్వాత మాత్రమే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. కాబట్టి ఎక్కడ ఆగకుండా మరి గౌరవ శాసనసభ్యుల వారు కావచ్చు, అధికారులు, మేమందరం కలిసి ఆగమేఘాల మీద మరి ఈ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నాం, పూర్తి చేయాలని ముందుకు పోతా ఉన్నాం.
మన మహబూబాబాద్ వార్తలు మన Way2News లో. Download Way2News app.